చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయానికి తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షులు రామచంద్రరావు చేరుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆలయానికి పెద్ద సంఖ్యలో బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. అమ్మవారికి పూజలు నిర్వహించారు. కాగా కాసేపట్లో గన్ పార్క్ వద్దకు రామచంద్రరావు చేరుకోనున్నారు. అక్కడ అమరుల స్తూపం వద్ద నివాళులర్పించనున్నారు. ఇటీవల తెలంగాణ బీజేపీ నయా చీఫ్గా రామచంద్రరావు ఎన్నికయ్యారు. ఇవాళ ఆయన అధ్యక్ష బాధ్యతలు స్వీకరించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర బీజేపీ ఆఫీసులో ఈ కార్యక్రమం జరగనుంది. రామచంద్రరావు బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు.
పద్ధతిలో కార్యకర్తలు పార్టీ యొక్క అధ్యక్షుడు ఎన్నుకునేటటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈసారి నాకు స్థానం అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు భాగ్యలక్ష్మి మాతా టెంపుల్కు ఇక్కడ ఆశీర్వాదం తీసుకున్నాను. మిగతా రాజకీయ నేను అక్కడ చేయడానికి మాట అయినప్పటికీ కూడా ఈరోజు భాగ్యలక్ష్మి యొక్క మందిరానికి వచ్చి ఇక్కడ చాలా మంది కార్యకర్తలు ఇక్కడ వచ్చారు. మరి వారి ఆశ భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి గారి యొక్క పూజ చేసి వారి ఆశీస్సులు తీసుకొని తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పెరగాలి, దేవి ఆశీస్సుతో పాటు తెలంగాణ ప్రజల ఆశీస్సులు కూడా మాకు అవసరం. కాబట్టి ఆ తెలంగాణ ప్రజల ఆశీస్సుల కోసం తెలంగాణ సుఖశామలంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీని నమ్ము నమ్ముకున్నందుకు భారతీయ జనతా పార్టీ కూడా తప్పకుండా తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తుంది. మరి ఆ శక్తి ఇవ్వాలని చెప్పేసి కూడా భాగ్యలక్ష్మి దేవాలయంలో కోరడం జరిగింది. మరి అందరికీ కూడా అందరి కార్యకర్తలకు, పత్రికా విలేకరులు అందరికీ కూడా నేను
రెడీగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ అనిల్, నేడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్నారు ఎం రామచంద్రరావు. ఇటీవల అధిష్టానం ఆయన పేరును ఖరారు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఈ రోజు బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఆ కొద్దిసేపటి క్రితమే ఆయన చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్లో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ పూజలో ఆయనతో పాటు రామచంద్రరావుతో పాటు ఇతర ముఖ్య నేతలు కూడా పాల్గొనడం జరిగింది.
కొద్దిసేపటి క్రితమే పూజా కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ కావడం జరిగింది. మరికొద్ది సేపట్లో ఇక్కడ అసెంబ్లీ ముందున్నటువంటి తెలంగాణ అమరవీరుల స్థూపానికి నివాళులు అర్పించబోతా ఉన్నారు. అమరవీరుల స్థూపానికి నివాళులు అర్పించిన తర్వాత ఆయన ఆ బీజేపీ స్టేట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి ఆ రాష్ట్ర అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు. పదకొండు గంటలకు టెంటేటివ్ గా పదకొండు గంటలకు ఆ ఆ పూజా కార్యక్రమం ఆఫీస్ లో నిర్వహించిన తర్వాత పదవీ బాధ్యతలు స్వీకరిస్తారని చెప్పేసి ఇప్పటికే ఆ రామచంద్రరావు ఆఫీస్ వర్గాలు తెలియజేశారు. దీనికి సంబంధించి ఈ యొక్క ఆ బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో ఆ కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నటువంటి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్లతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీజేపీ రాష్ట్ర నేతలు, ఇతర ముఖ్య నేతలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి దీనికి సంబంధించి బీజేపీ పార్టీ ఇప్పటికే తెలిపి తెలియజేయడం జరిగింది. అదే అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, రెండు పార్టీలు కూడా తనను ఆ ఒక డమ్మీ నాయకుడిగా చేస్తున్నారని చెప్పేసి కూడా ఇటీవల ఆయన కామెంట్ చేయడం జరిగింది. నేనేంటో చూపిస్తాను, పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి ఆ పలు రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ప్రజల్లోకి వెళ్తానని చెప్పేసి ఇప్పటికే రామచంద్రరావు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఇక అగ్రెసివ్ గా వెళ్తానని చెప్పేసి ఏదైతే ప్రకటన చేయడం జరిగిందో కార్యకర్తలు కూడా సో రామచంద్రరావు ఏం చేయబోతా ఉన్నారు అనేది కార్యకర్తలు కూడా ఆసక్తిగా చూస్తా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మరికొద్ది సేపట్లోనే ఆ ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరులకు నివాళులు అర్పించి ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి బీజేపీ స్టేట్ ఆఫీస్ నాంపల్లికి వెళ్ళనున్నారు. నాంపల్లిలో అక్కడ ప్రత్యేకంగా పూజలు చేసిన తర్వాత ఆయన ప్రస్తుత అవుట్ గోయింగ్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆ కిషన్ రెడ్డి నుంచి ఆయన పదవీ బాధ్యతలు రాష్ట్ర అధ్యక్షునిగా స్వీకరించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క ఏదైతే అమరవీరుల స్తూపం దగ్గర ర్యాలీకి కావచ్చు, అదేవిధంగా ఇక్కడి నుంచి స్టేట్ ఆఫీస్ లో ఆయన బాధ్యతల స్వీకరణ ఉత్సవానికి కావచ్చు, పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా ఇప్పటికే బీజేపీ స్టేట్ ఆఫీస్ కి తరలి రావడం జరిగింది. ఆ దీనికి సంబంధించి ఇటు బీజేవైఎం కావచ్చు, ఇటు మహిళా మోర్చా కావచ్చు, ఇతర మోర్చాలన్నీ కావచ్చు, అవన్నీ కూడా ఇప్పటికే కార్యకర్తలను ఎవరైతే హైదరాబాద్ లో సిఐసి యొక్క కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలోని ఇతర కార్యకర్తలు కూడా ఇప్పటికే హైదరాబాద్ కు తరలించడం జరిగింది. ఇక నుంచి రాష్ట్రంలో ఏదైతే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఇతర ఎన్నికలు కావచ్చు, బీజేపీ ఆ గట్టి పోటీ ఇస్తుంది. ఖచ్చితంగా మెజారిటీ సీట్లు కైవసం చేసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకునేందుకు ఇప్పటికే ఆ పెద్ద ఎత్తున ఏదైతే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకొని వెళ్లాలని చెప్పేసి ఇప్పటికే బీజేపీ పార్టీ భావిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించినటువంటి ఎమ్మెల్సీ రామచంద్రరావు కూడా అధిష్టానం ఇదే చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఈ రోజు బాధ్యతల స్వీకరణ అనంతరం ఆయన మొట్టమొదటి ఆ ఏదైతే కార్యక్రమం ఏం చేయబోతా ఉన్నారు అనేది కార్యకర్తలు కూడా ఉత్సాహంగా చూస్తా ఉన్నటువంటి, ఎదురు చూస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడే అవకాశం కనిపిస్తా ఉంది. ఆయన ఎట్లాంటి కార్యక్రమాలు తీసుకుని ప్రజల్లోకి వెళ్ళబోతా ఉన్నారు అనేది ఆ ఇక్కడ కీలకంగా మారింది. ఆయనకు మొదటగా స్థానిక సంస్థల ఎన్నికలు ఒక పరీక్షగా నిలిచే అవకాశం కనిపిస్తా ఉంది. మొదటగా ఆయన స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా బీజేపీని ఆ మెజారిటీ సీట్లు గెలుచుకునే దిశగా ఆయన పనిచేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఒక పరీక్ష అని చెప్పవచ్చు రామచంద్రరావుకు. దీనికి సంబంధించి ఇప్పటి నుంచే ఆ ఒక గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి కూడా అధిష్టానం కూడా ఆయనకు సూచనలు చేసినట్టుగా తెలుస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఏదైతే గతంలో బీఆర్ఎస్ కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలంగాణకు ఏం చేయలేదు, అన్యాయం చేశాయని చెప్పేసి ఆయన మొదటి నుంచి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆయన రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా ఇక కొత్త కార్యక్రమాలు తీసుకుని ప్రజల్లోకి వెళ్లడం, స్థానిక సంస్థల్లో పార్టీకి మెజారిటీ సీట్లను కట్టబెట్టడం, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో దీనిపై కూడా ఇప్పటికే పార్టీలో అంతర్గత చర్చ జరుగుతా ఉన్నట్టు కాబట్టి తెలుస్తా ఉంది. ఇవన్నీ కూడా ఆయనకు ముందున్న ప్రస్తుతం అయితే ఇవన్నీ సవాళ్ళనే చెప్పొచ్చు. కీలకమైనటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, ఇవన్నిటిలో ఆయన ఖచ్చితంగా పార్టీని ఆ విజయం సాధించాల్సి ఉండే విధంగా కూడా ఆయన కృషి చేయాల్సి ఉంటుంది. మొత్తానికైతే మరికొద్ది సేపట్లోనే ఉదయం పదకొండు గంటలకు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించబోతా ఉన్నారు.
Right Raju, thank you.